గుంటూరు కొల్లిపర మండలం దావలూరు గ్రామంలో పంట పొలాలను జిల్లా కలెక్టర్ ఏ తమ్మిమన్సార్య పరిశీలించారు ధాన్యం విక్రయాల్లో సమస్యలు అడిగి తెలుసుకున్నారు ధాన్యం విక్రయాలకు ప్రభుత్వం సూచించిన నిబంధనలపై అవగాహనను పరిశీలించారు ధాన్యం విక్రయాల ప్రక్రియపై అవగాహన పెంచుకోవాలని రైతులను కోరారు తేమ శాతం రవాణా ఖర్చులు గోన సంచులు సరఫరా బ్యాంకు ఖాతాలు పక్కాగా అందించడం వంటి అంశాలపై స్పష్టమైన అవగాహన అవసరం అన్నారు రైతులు ధాన్యం ఆరవేయటకు టార్పాలిన్లు అవసరమని కోరగా వాటిని అందచేయటం చర్యలు తీసుకుంటామని చెప్పారు ఈ కార్యక్రమంలో స్థానిక మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు గంట అయిపోయేది మూడు గంటల రెండు గంటల అదనం పట్టింది ఇది కూడా డ్యామేజ్ కాలేదని నిల్ రాశారు ఓనీ అదన్నా కొంతవరకు రైతు సేవ్ అయ్యి ముందు జిల్లా బాగుందని చెప్పి అవకాశం ఇన్సూరెన్స్ కూడా గతంలో ఫీ ఉండేది ఇప్పుడు ఎనిమిది వందల నలభై తొమ్మిది వీటర్ ప్యాడీకి ఎవరు కట్టుకోలేకరు కమ్మసారి గారు మీరు వీటిల్లో కూడా మన కలెక్టరేట్లో జరిగినప్పుడు ఏడు వేల మంది అని అన్నారు జేడీ గారు మీద పీఏని ఇంకా మరి ఇలా ఉంది కదా అని లక్ష మంది ఏడు వేల మంది అది ఒకటి మాత్రం మీరు రేపు నెక్స్ట్ జొన్న ఆ ప్రీమియం ఫ్రీగా ఉండాలి అడిగేది రేపు జొన్న మొక్కజొన్న ఉన్నది ఇదంతా అది వేసేసి మల్చింగ్ చేసేసి ఫైర్ చేస్తారు ఫోర్ డేస్ తర్వాత ఫైర్ చేస్తారు తర్వాత జొన్న మొక్కజొన్న వేసేస్తారు ఒక వన్ వీక్ డేస్ స్టార్ట్ కొంతమంది నవంబర్ ట్వంటీ నాటికి మనకు గుంటూరు జిల్లాలో కొల్లిపారా మండల్లో డవలూరు విలేజ్ లో మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ గౌరవ మంత్రివర్యలు సమక్షంలో ఈ రోజు స్టార్ట్ చేయబోతాము చేయబోతున్నాము ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ఫీల్డ్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్న రైతులతో కూడా మాట్లాడడం జరిగింది సో ఇక్కడ వారు ఎలా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు తర్వాత ఇక్కడ ఆరబెట్టుతున్నారు ఇక్కడ నుంచి అక్కడికి మనకు ప్రొక్యూర్మెంట్ సెంటర్ దాకా తీసుకురావడంలో వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ ఆర ఆరబెట్టడంలో అదేవిధంగా హార్వెస్ట్ చేయడంలో రైతులకు ఉన్న సమస్యలు ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్నది అడిగి తెలుసుకోవడం జరిగింది వారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కూడా కొద్దిగా ఇక్కడ హార్వెస్టర్ బయట నుంచి ఆ వెహికల్స్ ఇక్కడ తీసుకువస్తున్నారు దానికి కూడా ఒక గంటలకు అరౌండ్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది అని వారు చెప్పడం జరిగింది ఇంకా కూడా ఎక్కువ హార్వెస్టర్స్ ఇక్కడ కావాలి అదేవిధంగా సబ్సిడీలో ముందు ఇచ్చేవారు ఇప్పుడు ఇవ్వట్లేదు అది కూడా గవర్నమెంట్ నుంచి వారు అడుగుతున్నారు అది కూడా నోట్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఆరపెట్టడానికి రైతులకు తార్పాలిన్ సబ్సిడీలో ఇవ్వాలని వారు అడగడం జరిగింది ఇవి అన్నింటినీ కూడా ప్రభుత్వ డిస్టిక్కి తీసుకువెళ్ళి రైతులకు ఏదైనా వారు వారు కావాలని అడిగారు అది కూడా మనకు వారికి అరేంజ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని సందర్భంగా సందర్భంగా తెలియజేస్తుంది థ్యాంక్ యూ లో <imitation> బయట